హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సురేష్ అండి. నేను అర్మేనియాలో ఉన్నాను. అర్మేనియాలో డెలివరీ బాయ్స్ కోసం నేను లాస్ట్ టైం ఒక వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు. అయితే చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అన్న, రైడ్స్ ఎలా ఉంటాయి, ఎంత సంపాదించవచ్చు, యాప్ ఎలా పనిచేస్తుంది, కస్టమర్స్ తోటి language problem ఏమైనా ఉంటుందా అని అడుగుతున్నారు. ఇక్కడ యాప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిస్తుంది, అన్నీ గైడ్ చేస్తుంది యాప్ అయితే. కస్టమర్స్ తోటి language problem అంటే అక్కడక్కడ తప్పదు, కానీ అందరు ఫ్రెండ్లీగానే ఉంటారు. యాక్చువల్గా చెప్పుకోవాలంటే మనం అసలు కస్టమర్తో మాట్లాడవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే మనం వెళ్తాము రెస్టారెంట్కి వెళ్ళి, రెస్టారెంట్కి వెళ్ళి మనం పార్సల్ తీసుకుంటాం, మళ్ళీ తీసుకెళ్ళి కస్టమర్ చేతికి ఇస్తాం. క్యాష్ ఉంటే క్యాష్ ఇస్తాడు, కార్డ్ పేమెంట్ అంటే కార్డ్ పేమెంట్ అవుతుంది. అంతగా అవసరమైతే ఉండదు. If in case అవసరం పడితే గూగుల్ ట్రాన్స్లేట్ పెట్టి మనం మాట్లాడుకోవచ్చు. విషయానికి వస్తే యాప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, యాప్ ప్లే స్టోర్లో ఎలా ఉంటుంది ఏంటో. ఇప్పుడు ప్లే స్టోర్ ఓపెన్ చేస్తే యాండెక్స్ టాక్సీమీటర్ అని కనిపిస్తుంది. తర్వాత మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత, ఇన్స్టాల్ చేసుకుని డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన తర్వాత గెట్ ట్రిప్ రిక్వెస్ట్ అని వస్తుంది. ఆ గెట్ ట్రిప్ రిక్వెస్ట్ కొడితే మనం ఆన్లైన్లోకి ఆటోమేటిక్గా ఆన్లైన్లోకి వెళ్తుంది. పైన కనిపిస్తుంది కదా, అది ఆన్లైన్లోకి వెళ్తుంది. సో ఆన్లైన్లో వచ్చిన తర్వాత బుకింగ్ కోసం వెయిట్ చేయాలి. బుకింగ్ అయితే వస్తుంది. బుకింగ్ బుకింగ్ వచ్చింది, ఇప్పుడు వస్తుంది చూడండి, ఒక వచ్చింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత డైరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది. U turn
In three hundred meters, at the traffic lights, turn around.
U turn తీసుకోమంటుంది. U turn తీసుకుంటాం. ఇంకా సెవెన్ మినిట్స్ ఉంది, అంతసేపు అయితే వెయిట్ చేయలేరు. నేను డైరెక్ట్ పికప్ లొకేషన్కి వచ్చాము. పక్కనే
Turn left.
Map అయితే చాలా క్లియర్గా చూపిస్తుంది. ముందే పికప్ లొకేషన్, అదే మన లొకేషన్. అది లొకేషన్కి వెళ్ళి మనం లొకేషన్కి వెళ్ళిన తర్వాత రెస్టారెంట్, అది రెస్టారెంట్కి వెళ్ళి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత కౌంటర్ లోపల ఆర్డర్ చూపిస్తే వాళ్ళు మనకి వెయిట్ చేయమనో లేదా ఏదో చెప్తారు. ఇదే మన ప్యార్స్ రెస్టారెంట్, ప్యార్స్ రెస్టారెంట్ అని కనిపిస్తుంది చూడండి. ఓకే, అయితే ఆర్డర్ చూపిస్తే వాళ్ళు వెయిట్ చేయమని చెప్తారు. ఆర్డర్ ప్రిపేర్ అయిన తర్వాత అరివి కొడతాం. అరివి కొట్టిన తర్వాత టూ ఇన్స్ట్రక్షన్ అని ఉంది కదా, అది కొట్టంగానే కోడ్ వస్తుంది. కోడ్ వాళ్ళు చూపించామంటే వాళ్ళు కోడ్ ఎంటర్ చేసుకుని మనకు పార్సల్ ఇస్తారు. పార్సల్ తీసుకుంటాం.
తీసుకున్న వెంటనే ఇలా వస్తుంది. ఫైవ్ స్టార్ ఇస్తే ఇవ్వండి, లేదంటే స్కిప్ కొట్టండి, no problem. I will give five star. ఇప్పుడు ఇంక మనకి సెకండ్ ట్రిప్ కూడా వచ్చింది ఆల్రెడీ. డెలివరీ లొకేషన్కి వచ్చాం డైరెక్ట్గా. డెలివరీ లొకేషన్లో ఆ లొకేషన్కి వెళ్ళి మనం అపార్ట్మెంట్ చూసుకుని apartment number plus door number flat number చూసుకుని అక్కడికి వెళ్ళి కస్టమర్కి డెలివరీ ఇవ్వడమే. If in case అది క్యాష్ పేమెంట్ అయితే క్యాష్ ఇస్తారు, లేదంటే కార్డ్ పేమెంట్ అయితే ఆన్లైన్ పేమెంట్ అవుతుంది. అది డైరెక్ట్ మనకి వాలెట్లోకి వస్తుంది. ఆన్లైన్ పేమెంట్ అయితే కింద మనీ అని ఉంది కదా, అక్కడ చూడండి, అక్కడ ఓపెన్ చేసుకుంటే మన ఎర్నింగ్స్ కనిపిస్తాయి మనకి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.